ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ఇదేం వీడియో అనుకోవచ్చు మీరు, బుద్ధుందా అనుకోవచ్చు. కాకపోతే నా వ్యవహారంలో ఇది నాకు కరెక్టే. మా ఊర్లో కళ్ళు దొరకదు ఫ్రెండ్స్, మా అసలు ఏమి ఉండవు. మా అత్తగారి ఇంటికి వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఒక లోట కళ్ళు తీసుకొస్తారు మా అత్తగారు. ఆ లోట కళ్ళు ఇదన్నమాట. ఈత కళ్ళు కాదు, తాటికల్లు. ఇది ఈత కళ్ళు ఇప్పుడు దొరకదు. అయితే ఆ తాటికల్లుతో పాటు మా అత్తగారు ఏం చేసిందంటే నాకు ఇది ఏమంటారు, పరకలు, చిన్న చిన్న చేపలు పులుసు పెట్టి స్నాక్స్. ఇదేమి వేడి వేడి గారె. మా అమ్మ వాచింగ్ పీపుల్. ఇంకో లోటాలో పోసుకున్నా. అత్తగారింటికి వచ్చినప్పుడు ఒక లోటా కళ్ళు ప్రతి సోమవారి వచ్చినప్పుడు తాగుతాను, తెస్తారు ఇల్లు. కళ్ళు ఆరోగ్యానికి మంచిదే ఫ్రెండ్స్. మంచిగా ఫ్రీ మోషన్ అవుతుంది తెలుసా, ఫ్రీ మోషన్ అవుతుంది. వెనకటి నుంచి వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఎడం చేయి కాదు, ఇది కుడి చేయి. ఇంకో చేప, అమ్మో గట్టి ముళ్ళు లేవు
అన్నాలు పెట్టుకొని
కదా. కూర అద్భుతం, మస్తు చేసిన కదా, సూపర్. కూర కూడా బాగుంది ఫ్రెండ్స్. మీరు తాగుతారా కళ్ళు? మరి లోట ఎంత వస్తాయి ఇక్కడ?
2 లీటర్లు 100.
2 లీటర్లు 100 రూపాయలా?
లీటర్ 50 రూపాయలు.
లీటర్ 50 రూపాయలు ఇక్కడ.
అర లీటర్ 30 రూపాయలు.
అర లీటర్ 30 రూపాయలు. మన రేట్లు ఎవరే తెత్తర తాగుతాం అంతే. బీర్లు కన్నా, కోటర్ల కన్నా, మబ్బు కోటర్లు, పెద్ద పెద్ద బీజర్లు, కాస్ట్లీ కాస్ట్లీ కోటర్ల కన్నా కళ్ళు పల్లెటూరులో దొరుకుతుంది. చాలా విలేజ్ పీపుల్, చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనా? ఎప్పుడో ఒకసారి, డైలీ తాగం, ఎప్పుడో ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు తాగుతాం. మా ఊర్లో కళ్ళు తాటి చెట్లు లేవు ఫ్రెండ్స్. అది ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చాలా కొంతమంది నచ్చకపోవచ్చు, ఇది అవసరమా అని, కానీ నచ్చేవాళ్ళు నచ్చచ్చు. ఓకేనా? అందరూ నచ్చేలా చేయడానికి నేను దేవుణ్ణి ఏం కాదు, సామాన్యుడిని. ఓకేనా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.